వ్యక్తిత్వ వికాసంతోనే ఉన్నత జీవనం సాధ్యమని, వ్యక్తి స్వభావం, అలవాట్లు, నైపుణ్యాలు, ఆలోచన విధానంలో స్థిరమైన అభివృద్ధిని సాధించడమే వ్యక్తిత్వ వికాసమని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైభవనందన్ వివరించారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ చిరంజీవి రెండు రోజుల పాటు స్థానిక కస్తూర్బా కళాక్షేత్రంలో నిర్వహిస్తున్న సక్సెస్ మంత్ర శిక్షణా తరగతులు బుధవారం ప్రారంభించారు. వార్డు సచివాలయ కార్యదర్శులు కళాశాలల విద్యార్థుల కోసం రూపొందించిన శిక్షణా తరగతులకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు commissioner, deputy director Madhuri, J A C P four బృందాల ప్రత్యేక చొరవ తీసుకుని పర్యవేక్షించారు.
రౌండ్ ట్రిప్ ఫ్లైట్ బుక్ చేసుకుని లక్నో టు హైదరాబాద్, హైదరాబాద్ టు లక్నో రావడం కూడా అర్థమైపోయింది. ఈయన ఇక్కడ ఎక్కువ కాలం ఉండడు, ఈ
ఇక నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చిందంటే.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి వార్డు సచివాలయ సిబ్బందికి ఈరోజు అనగా నవంబర్ ట్వంటీ సిక్స్ అండ్ రేపు ట్వంటీ సెవెంత్ రెండు రోజుల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి క్లాసులను ప్రముఖ పర్సనాలిటీ డెవలప్మెంట్ విశ్లేషకులు, స్పీకరు, మోటివేషనల్ స్పీకరు డాక్టర్ చిరంజీవి గారిచే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వార్డు సచివాలయాల్లో దాదాపు పన్నెండు వందల మంది పైగా సిబ్బంది ఉన్నారు. వీరు ఇక్కడ చేరి ఐదు సంవత్సరాలు ముగిసి ఆరు సంవత్సరాల కాలం పూర్తయింది. అయితే వీరికి ఒక రిఫ్రెష్మెంట్ కోర్స్ కావాలని చెప్పి ఇక్కడ సచివాలయ సిబ్బంది రిక్వెస్ట్ చేయడము, అదేవిధంగా డాక్టర్ చిరంజీవి గారు కూడా దానికి యాక్సెప్ట్ చేయడము. సో ఈ కా ఈ సందర్భంలో సచివాలయ సిబ్బంది అందరికి కూడా మనకి మారుతున్న పరిస్థితికి అనుగుణంగా ప్రొఫెషనల్గా ఇంకా ఎఫిషియెంట్గా తయారు కావడానికి వారికి కావాల్సినటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్తో పాటు spoken English, communication skills, soft skills వీటన్నిటిపైన అవగాహన కల్పించేందుకు ఈ రెండు రోజుల పాటు కార్యక్రమాన్ని కస్తూర్బా కళాక్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సచివాలయ సిబ్బంది అందరితో పాటు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ కాలేజీ మరియు అదర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.